ఎక్కడన్నా రామాయణం గురించి మాట్లాడుతుంటే స్వామి హనుమ తప్పకుండా వచ్చి వింటారు. రామ అంటే లోకులందరినీ రమింపచేసే నామం. రావణాసురుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి నరవానరులు తప్ప అన్ని జీవరాశులతో చావు రాకూడదని వరం కోరుకున్నారు. నరవానరులను ఎందుకు విడిచిపెట్టావు అని బ్రహ్మ అడగలేదు. రావణుడే చెప్పాడు. ఇంతమందిని అడిగాను కదా, నాకు నరవానరులు ఒక లెక్క అన్నాడు. రావణుని దృష్టిలో మనుషులనికి ఉన్న స్థానం అది. నరుడు అంటే అంత చులకనగా చూసే రోజుల్లో నరుడుగా పుట్టి ఒక మనిషి తలుచుకుంటే ఏదన్నా సాధించగలడు అని నిరూపించాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ రామనామం చెప్పాలి. కూజంతం రామమేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవిత శాఖం వందే వాల్మీకి కోకిలం. రాముడి యొక్క ఆయనం నడక కనుక దీనికి రామాయణమని వాల్మీకి మహర్షి పేరు పెట్టారు. అలాగే ఆయన రామాయణానికి సీతాయార్చ చరితం మహత్, పౌలస్త్య వధ అనే పేర్లు కూడా పెట్టుకున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. Thank you for watching.
జై శ్రీరామ్ అని Comment చేయండి. Thank you for watching.